జరిగిన agriculture technology management agency committee chairman సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వ్యవసాయం లాభసాటిగా ఉంటేనే రైతులకు మేలు జరుగుతుందని అన్నారు. ప్రజలు నష్టపోకూడదనే సంకల్పంతో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. రాజకీయంలో గెలుపు ఓటములు సహజమేనని, గెలిచినా ఓడినా తన నియోజకవర్గ ప్రజల కోసం నిరంతరం పనిచేస్తానని చెప్పారు. ప్రతి కార్యకర్త మేలు కోసం తన సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని హామీ ఇచ్చారు. అనంతరం జోగిపేటలోని జోగినాథ స్వామి ఆలయంలో జరిగిన శివపార్వతుల కళ్యాణ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు.
వ్యవసాయ రంగానికి ఖచ్చితంగా మేము నీళ్ళు అందిస్తామని చెప్పి మాట ఇచ్చి, ఆ తర్వాత వారే ముఖ్యమంత్రిగా స్వయంగా వచ్చి సింగూరులో శంకుస్థాపన చేసిన తర్వాత ఈనాడు ఆనాడు వంద వంద ఇరవై కోట్ల రూపాయలతో కాలువల పనులు పూర్తి చేసుకొని నిర్మాణం చేసుకుంటే, మళ్ళీ పదేళ్ల తర్వాత మళ్ళీ మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ కాలువలను పట్టించుకునే నాదుడు లేడు. మళ్ళీ నూట డెబ్బై కోట్ల రూపాయలతోటి ఆ కాలువలకు శాశ్వత పరిష్కారం సీసీ లైనింగ్ ఇవ్వాలని చెప్పి టెండర్ పిలిచి పనులు మొదలు పెట్టించినాము. త్వరలో రెండు మూడు మాసాల లోపలనే ఆ పనులన్నీ పూర్తి అయ్యే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను.